బొప్పాయి పండు ఆరోగ్యానికి ఎంతో హెల్ప్ చేస్తుంది. దీనిని తాగడం వల్ల చాలా సమస్యలు దూరం అయిపోతాయి. అవేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. Welcome to mana arogyam, this is K K. ముందుగా వీటి health benefits చూద్దాం. బొప్పాయి పండ్లలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీనిని తీసుకోవడం వల్ల ఆకలి కంట్రోల్ అవుతుంది. దీంతో బరువు అన్నది తగ్గుతుంది. దీంతో పాటు జీర్ణక్రియ మెరుగ్గా చేస్తుంది. ఇది ముఖ్యంగా పిల్లల్లో కడుపులో పురుగులని చంపేస్తుంది. దీంతో పాటు చాలా లాభాలు కూడా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే పీరియడ్స్ పెయిన్ని తగ్గిస్తుంది. బొప్పాయిలో గర్భాశయంలోని వ్యర్థాలను, టాక్సిన్స్ను బయటకు పంపే శక్తి ఉంది. ఇది ఋతుస్రావం, మెన్స్ట్రేషన్ సమయంలో వ్యర్థాలను బయటకు పంపడానికి బాగా ఉపయోగపడుతుంది. కడుపు నొప్పిని తగ్గిస్తుంది. గర్భం దాల్చాలనుకునే మహిళలు దీనికి దూరంగా ఉంటే చాలా మంచిది. దీనిని రోజుకి ముప్పై మిల్లీగ్రాముల వరకు తీసుకోవచ్చు. ఇందులో హార్మోన్ల అసమతుల్యతను కూడా హెల్ప్ చేస్తుందన్నమాట. అలాగే క్యాన్సర్ కణాలను నిరోధిస్తుంది. బొప్పాయిలో విటమిన్ ఏతో పాటు యాంటీ ఆక్సిజెంట్ ఫ్లేవనాయిడ్స్ పుష్కలంగా ఉంటాయి. వీటిలో క్యాన్సర్ నిరోధకత గుణాలు ఉన్నాయి, అంటే క్యాన్సర్ని అడ్డుకునే గుణాలు ఉన్నాయి. కాబట్టి జ్యూస్ని ఎక్కువ మోతాదులో తీసుకుంటే మంచిది. ముఖ్యంగా పురుషుల్లో ప్రాస్టేట్ క్యాన్సర్, మహిళల్లో రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అలాగే శరీర బరువును తగ్గిస్తుంది. పండ్లు బరువు తగ్గించేందుకు బొప్పాయి పండు హెల్ప్ చేస్తుంది. ఇందులోని ఫైబర్ ఎక్కువగా ఉండడం ఎంతో మంచిది. దీనివల్ల జీర్ణ సమస్యలు, మలబద్ధకం కూడా దూరం అవుతుంది. ఇందులో విటమిన్ ఏ సహా పోషకాలు ఎంతో ఉన్నాయి. దీంతో జీర్ణక్రియ పెరిగే చెడు కొలెస్ట్రాల్ కొవ్వును తగ్గిస్తుంది. రోజు ఉదయాన్నే బొప్పాయి తీసుకుంటే బరువు తగ్గడంలో ఎంతో హెల్ప్ చేస్తుంది. ఇంకోటి చర్మ కాంతి, చర్మాన్ని అందంగా మార్చడంలోనూ ఈ పండ్లు కీ రోల్ పోషిస్తుంది. ఇందులో విటమిన్ ఏ, పొటాషియంలు ఉన్నాయి. ఇవి చర్మ సమస్యల్ని దూరం చేసి చర్మాన్ని హైడ్రేటెడ్ చేస్తాయి. ఇది చర్మంలో మృత కణాలను దూరం చేసి ముఖానికి రక్త ప్రసరణ పెంచి డార్క్ కాంప్లెక్స్ని తగ్గించి రంగు పెంచుతుందన్నమాట. మరొకటి ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఇమ్యూనిటీని ఎంతో పెంచుతుంది. దీంతో చాలా వరకు సీజనల్ సమస్యలు, జ్వరం, జలుబు వంటి సమస్యల్ని దూరం చేసేస్తుంది ఈ పప్పాయి. సో ఎవరెవరికైతే పప్పాయి ఇష్టమో వాళ్ళు మంచిగా తినండి. అలాగే ఎవరెవరైతే ప్రెగ్నెంట్ అవ్వాలి అని అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఈ పప్పాయతో కొంచెం దూరంగా ఉండండి. మిగతా వాళ్ళు మాత్రం చాలా జాలీగా హ్యాపీగా తినచ్చు. వీటిల్లో ఉండే health benefits ఇప్పుడు మీరు చూశారు కదా. అందుకే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, ఇలాంటి హెల్త్ టిప్స్ కోసం తప్పకుండా మీరు mana arogyam ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.